రైతు సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని డీసీసీబీ చైర్మన్ కిమిడి నాగార్జున అన్నారు. బుధవారం విజయనగరం జిల్లా గజపతి నగరంలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ నిధులు విడుదల సభలో నాగార్జున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గజపతినగరం నియోజకవర్గానికి నలభై ఐదు వేల డెబ్బై ఐదు మంది రైతు కుటుంబాలకు ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు నాలుగు కోట్ల రూపాయల నిధులు విడుదల చేయడం జరిగిందన్నారు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తుందని తెలిపారు. రైతులు సంతోషంగా ఉంటే దేశం సుభిక్షంగా ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పడాల అరుణ, ఏఎంసీ చైర్మన్ గోపాలరాజు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పదిహేను వేలు ఇస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి, పదమూడు వేల ఐదు వందలకే కుదించారు. అందులో ఆరు వేలు సెంట్రల్ గవర్నమెంట్ వస్తే నుంచి వస్తే ఇతను కేవలం ఏడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చాడు. కానీ ఈ రోజున మనం ఇరవై వేలు సెంట్రల్ గవర్నమెంట్ తో కలిపిస్తామని చెప్పి అందులో రాష్ట్రం షేరు పద్నాలుగు వేలు అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే గత ఐదు సంవత్సరాల్లో ఇక్కడున్న నాయకులందరికీ తెలుసు, మేమందరం కూడా జిల్లా నుంచి ఒక పిలిపించామంటే ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలంలో కూడా నాయకులందరూ కార్యక్రమాలు చేస్తూ ఉండేవారు. ప్రతిసారి ఒకటే ఇబ్బంది, ఈ సమయంగా వచ్చిందంటే రైతుల నుంచి కనీసం ధాన్యం కొనుగోలు చేసేవారా? ధాన్యం కొనుగోలు చేసిన మూడు నాలుగు నెలలకు కానీ తిరిగి డబ్బులు ఇస్తా ఉన్న పరిస్థితి లేదు. మేము ఎప్పుడు డిసెంబర్ ఒకటి నాడు మేము ధర్నా కార్యక్రమాలు చేస్తే ప్రతిసారి బొత్స సత్యనారాయణ గారు డిసెంబర్ పదిహేనుకి వచ్చి ఇచ్చేస్తాం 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 డబ్బులు అని చెప్పేవారు. కానీ ఫిబ్రవరి వరకు కూడా పడేవి కాదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో ఇస్తున్నామా లేదా అన్న సంగతి కూడా మీ అందరికీ నేను అడుగుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారి దృష్టి అది, రైతులందరూ బాగుండాలి, రాష్ట్రంలో ఉన్న ప్రజానికం అందరూ కూడా బాగుండాలి అని చెప్పేసి అడ్మినిస్ట్రేషన్ తో ముందుకెళ్తా ఉన్నారు.